నీవయ్యా. భూమి తరపున సాహితీ సాగులో అక్షర కంకులు నీవయ్యా. నేల తల్లి పాదాలను శిరసు వంచి ముద్దాడినవయ్యా. నేల తల్లి పాదాలను శిరసు వంచి ముద్దాడినవయ్యా. ఓ బెల్లి యాదయ్యా, మట్టి పరిమళం నీవయ్యా. మాగాని మడులలో ఆరని పాటల ఊటవయ్యా. అడవి సంపద అందరి సొత్తని ప్రజాస్వామ్య పదమైనావు. ప్రకృతిలో జీవాలను చూసి లౌకిక తత్వం చాటావు. అడవి సంపద అందరి సొత్తని ప్రజాస్వామ్య పదమైనావు. ప్రకృతిలో జీవాలను చూపి లౌకిక తత్వం చాటావు. మైనింగ్ అంటూ అడవి తల్లిని తగలబెట్టుట తగదు అన్నవు. ప్రకృతి పారం తీసేటోళ్లకు అక్షర ఈటెలు వదిలావు. ఓ బెల్లి యాదయ్యా, మట్టి పరిమళం నీవయ్యా. ఓ బెల్లి యాదయ్యా, మట్టి పరిమళం నీవయ్యా. మట్టి మనుషులు చిందించేటి చెమట చుక్కల జాడవు. చచ్చుబడినట్టి సమాజ నరముల తట్టి లేపిన పాటవు. మట్టి మనుషులు చిందించేటి చెమట చుక్కల జాడవు. చచ్చుబడినట్టి సమాజ నరముల తట్టి లేపిన పాటవు. రైతు లేనిదే దేశం లేదని నిత్యం చాటి చెప్పావు. రైతు లేనిదే దేశం లేదని సత్యం నిత్యం చెప్పావు. ప్రపంచీకరణ విషం గక్కితే పల్లె పదాలను కడిగావు. బెల్లి యాదయ్యా, మట్టి పరిమళం నీవయ్యా. మాగాని మడులలో ఆరని పాటల ఊటవయ్యా. బహుజన బిడ్డలు పనిలో పడేటి పాటలను నీవు చెబుతావు. దళిత గాయముల గేయాలై ఊరూరా వినిపిస్తావు. బహుజన బిడ్డలు పనిలో పడేటి పాటలను నీవు చెబుతావు. దళిత గాయముల గేయాలై ఊరూరా వినిపిస్తావు. నింగి నేల నీరు నిప్పు నీ కవితల్లో వస్తువులు. నింగి నేల నీరు నిప్పు నీ కవితల్లో వస్తువులు. అగ్రరాజ్యపు కుట్రలను ఎదిరించే అక్షరాయుధాలు. ఓ బెల్లి యాదయ్యా, మట్టి పరిమళం నీవయ్యా. ఓ బెల్లి యాదయ్యా, మట్టి పరిమళం నీవయ్యా. మాగాని మడులలో ఆరని పాటల ఊటవయ్యా. ఆ బెల్లి యాదన్నకు హృదయ.